బాహ్యంగా ఎవరు ఏది చెప్తే ఆ దీపాలను వెలిగించుకుంటూ అశాంతికి గురైతూ దీపం వెలిగిస్తున్నామంటే శాంతి కలగాలి మన లోపల. కానీ ఇంకా అశాంతి ఎందుకుంది అంటే దీపం యొక్క ప్రాముఖ్యత మనకు తెలుస్తలేదు కాబట్టి మనం ఇంకా అశాంతితోనే ఉన్నాం. మరి మన ఋషులు, మన గురు పరంపర, మన సనాతనం, మన పెద్దలు ఏం మనకు చెప్పిరు అంటే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపము పరబ్రహ్మ ప్రకాశము అంటే ఈ బ్రహ్మాండం మొత్తాన్ని వెలిగిస్తున్నది ఏదైతే ప్రకాశ శక్తి ఉందో అది బ్రహ్మాండానికి దీపము. ఆ దీప సమక్షంలోనే సర్వ జీవులు మనుగడ సాగిస్తున్నాయి, సర్వ జీవులు బ్రతుకుతున్నాయి. అలాంటి దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి, ఆ జ్యోతిలాగా ఈ విశ్వం మొత్తం వెలుగుతూ ఉంది కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ. దీపం సర్వతమోపహం అంటే అన్ని చీకటిని తొలగించి, అంటే దీప పరబ్రహ్మ ఎక్కడున్నాడు? బ్రహ్మాండం మొత్తం ఉన్నాడు, బ్రహ్మాండంలో మనం ఉన్నాం కాబట్టి బ్రహ్మాండంలో ఏదైతే ప్రకాశం ఉందో అదే ప్రకాశం మన శరీరంలో సర్వ జీవుల యందు ఆత్మజ్యోతిగా వెలుగుతుంది. కాబట్టి ఈ విశ్వంలో, ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి అజ్ఞానపు అంధకారాన్ని తొలగించడానికి పరబ్రహ్మ ఒక దీపము ఎట్లా వెలుగుతున్నాడో బాహ్యంగా, అదే పరబ్రహ్మ ఈ శరీరంలో ప్రతి జీవుని హృదయంలో దీపజ్యోతిగా, ఆత్మజ్యోతిగా ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఆ ఆత్మజ్యోతి ఎప్పుడైతే ప్రకాశిస్తుందో అప్పుడు ఇది శివము, ఈ శరీరం శివము. ఒకవేళ ఆత్మజ్యోతి ఆరుతే, అంటే ఈ లోంచి ఆత్మజ్యోతి పోతే ఇది శవము. ఉన్నన్ని రోజులు ఈ జ్యోతి ఇళ్ళ లోపల, శరీరం లోపల జ్యోతి వెలుగుతున్నన్ని రోజులు ఇది కలకలతో ఉంటుంది, మాట్లాడుతుంది, అన్ని సర్వ కార్యాలు చేస్తుంది దీప సమక్షంలో. అందుకనే దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోండి అంటారు. ఇలా దీపం ఉంది కాబట్టి ఈ దీపము ఆరిపోక ముందే సత్కార్యాలు చేసి లోపలున్న ఆ దీపం సమక్షంలో జ్ఞానమేంది, అజ్ఞానమేంది, మంచి ఏంది, చెడు ఏంది, అధర్మం ఏంది, ధర్మం ఏంది అనే విచక్షణతో బ్రతుకుతూ ఈశ్వరార్పణ బుద్ధితో భగవంతునికి తన కర్మలన్నీ నివేదిస్తూ సర్వం నీవే నిబిడీకృతమై ఉన్నావు తండ్రి అని దాసోహమయ్యి మనము ఆ భగవంతుని అందు ఒక ఆత్మ జ్యోతిని మనం ఆ పరమాత్మ సహస్రార కమలమందు వికసిస్తున్న ఆ పరమాత్మ సమక్షంలో మనము ఆత్మజ్యోతిని మనం భగవంతుని ముందు అర్పణ చేయాలి. ఇది దీప రహస్యం. దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. దీపేన సాధ్యతే సర్వం అంటే దీపం ఎప్పుడైతే దీపాన్ని మనం, దీపం ఉన్నప్పుడే మనకు అన్ని వస్తువులు అన్ని కనిపిస్తూ ఉంటాయి. అదే దీపం లేకపోతే చీకటి గదిలో దీపం ఉంటేనే అన్ని వస్తువులు కనిపిస్తున్నాయి, అన్ని చూడగలుగుతున్నాం. అదే దీపం లేకపోతే ఏ వస్తువులు కనబడాయి, వెతుక్కోవాల్సి వస్తుంది, అంటే ఏది ఏందని తెలియదు. అలాగే మన లోపల ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగించేది దీపం అనే కాంతి కాబట్టి ఆ దీప కాంతి సమక్షంలో మనం ఎలా బ్రతకాలి, ధర్మం ఏంది, అధర్మం ఏంది, ఎలా జీవించాలి, విచక్షణ జ్ఞానంతో ఎలా బ్రతకాలి అనే.